V news Telangana news కి స్వాగతం. మానవతా దృక్పథంతో ప్రజలకు సేవ చేయాలన్న ఒకే సంకల్పంతో స్టార్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మణికొండలో సూపర్ స్పెషాలిటీ క్లినిక్ ప్రారంభించారు. మణికొండలో స్టార్ సూపర్ స్పెషాలిటీ క్లినిక్ ని ముఖ్య అతిథిగా హాజరైన మణికొండ మున్సిపల్ చైర్మన్ కస్తూరి నరేందర్ ప్రారంభించారు. మెటిస్ క్లినిక్ సహకారంతో స్థానిక కమ్యూనిటీకి మెరుగైన ఆరోగ్య సంరక్షణ సేవలను అందిస్తోంది. మణికొండ క్వార్టర్స్ ప్రధాన రహదారిలో ఈ క్లినిక్ సోమవారం నుండి శనివారం వరకు ఉదయం 10 నుంచి రాత్రి 9 గంటల వరకు సేవలను అందిస్తుంది. మల్టీ స్పెషాలిటీ క్లినిక్ వివిధ వైద్య విభాగాలలో స్టార్ హాస్పిటల్స్ నుండి సూపర్ స్పెషాలిటీతో సంప్రదింపులను అందిస్తుంది. స్టార్ హాస్పిటల్ CEO Bhaskar Reddy ఈ విషయాలను తెలిపారు.
స్టార్ ఏదైతే హాస్పిటల్ ఉందో అది ఎంత దూరం పోవాల్సిన అవసరం లేదు. మా భాస్కర్ రెడ్డి అన్న తెచ్చి పెట్టిన అందరికీ ఈజీగా అయిపోయేటట్టు చేసింది. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇటువంటి హాస్పిటల్స్ వస్తే ఇంకా ముందుకు బీద వాళ్ళకు కూడా కొద్దిగా లాభం అవుతుందని ఆలోచించి భాస్కర్ రెడ్డి అన్న ఇది ఒక నెల 2 నెలల కింద నాకు చెప్పింది. చెప్తే అన్న పెడితేనే మంచిదన్న, పెడితే కొంతమందికి లాభాలు ఉంటాయి, కొంతమందికి దూరం పోవాలంటే కష్టమవుతుంది కనుక అదే హాస్పిటల్ ఇక్కడ తెచ్చిపెట్టి పెద్దది ఏదైనా ఉంటే మన నానకరాంగూడ దగ్గర స్టార్ హాస్పిటల్ ఉంది కనుక ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తే పెద్దది ఏదైనా ఉంటే అక్కడ తీసుకుపోయి ట్రీట్మెంట్ చేయడానికి మా భాస్కర్ రెడ్డి అన్న సహకరిస్తాడు.
గట్టిగా చెప్పు.
ఏదున్నా ఏదన్నా ఉన్నా కూడా మీరు చెప్పినా కూడా ఇంకోటి కానీ మీరు చెప్తే కూడా కొన్ని తీసుకుపోయి చెక్ చేయడానికి ఉంటుంది.
Thank you.
Thank you అన్న.
భాస్కర్ రెడ్డి, ఈ స్టార్ హాస్పిటల్స్కి సిఓగా ఉన్నాను. స్టార్ హాస్పిటల్స్కి బంజారా హిల్స్లో అట్లాగే నానక్రాంగూడలో 2 బ్రాంచెస్ ఉన్నాయి. మొత్తం కలిపి 600 bed hospital, super speciality hospital. ఈ సూపర్ స్పెషాలిటీ వైద్యాన్ని ప్రజల వద్దకు తీసుకుపోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఇవాళ మెటిస్ క్లినిక్ ఏదైతే ఉందో మనకి ఈ ప్రాంతంలో, మణికొండ ప్రాంతంలో చాలా పాపులర్ మెటిస్ క్లినిక్. మెటిస్ క్లినిక్ తోటి మేము టైఅప్ అయ్యి ఈ సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ని ఇవాళ నుంచి ఇక్కడ కూడా అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఈ శాటిలైట్ సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి సూపర్ స్పెషాలిటీ కన్సల్టేషన్స్ కూడా మనం హాస్పిటల్స్కి వెళ్లకుండా ఇనీషియల్గా మనం స్క్రీనింగ్స్ కానీ ప్రీ ఆపరేటివ్ చెకప్స్ కానీ మనం ఇక్కడే చేయించుకొని, ఏదన్నా మేజర్ సర్జికల్ కానీ లేదన్నా ఐసీయూ అడ్మిషన్స్ అవసరమైనప్పుడే మనం స్టార్ హాస్పిటల్లో ఎదురు బంజారాకు కానీ అట్లాగే నానక్రామ్గూడ గట్రా వెళ్ళవలసిన అవకాశం ఉంటుంది. అట్లాగే ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకు కూడా మళ్ళీ ఎవ్రీ టైం హాస్పిటల్స్కి తిరగకుండా మా కన్సల్టెంట్సే మనకి ఇక్కడ అందుబాటులో ప్రతిరోజు ఉంటారు. కాబట్టి ఈ సూపర్ స్పెషాలిటీ వైద్యం అనేది ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ మనకి ఇంట్లోకి వచ్చిందని చెప్పుకోవచ్చు ఇలాంటి శాటిలైట్ క్లినిక్స్ ద్వారా. ఈ కార్యక్రమాన్ని ఈ స్టార్ హాస్పిటల్ చాలా అగ్రెసివ్గా స్టార్ట్ చేసింది. సో నెక్స్ట్ ఒక 6 మంత్స్ స్పాన్లో దాదాపు సిటీలోనే ఒక 10 నుంచి 12 వరకు స్టార్ట్ చేయాలని కూడా ఆలోచనలో ఉన్నాము. ఈ శాటిలైట్స్ క్లినిక్ ఏంటంటే చాలామంది మేము చూసే క్లినిక్స్ ఏమిటంటే పేషెంట్స్ కూడా కొంచెం లేట్గా వస్తున్నారు. పోవచ్చులే డాక్టర్ గారి దగ్గరికి, నిదానంగా వెళ్ళొచ్చులని. ఇప్పుడు మనకేంటంటే ఒక్కోసారి వాళ్ళు డిస్టెన్స్ చూస్తున్నారు, ఒక్కోసారి అసలు డాక్టర్స్ అందుబాటులో ఉంటారా, ఇవన్నీ చాలా పెర్మిటేషన్స్ కాంబినేషన్స్ తోటి ఒక్కోసారి లేట్గా రావటం, లేట్ ప్రజెంటేషన్ తోటి కొన్ని కొన్ని సందర్భాల్లో మాకు ఎక్స్పెక్ట్ చేసిన క్లినికల్ అవుట్కమ్స్ కూడా రావట్లేదు. సో ఇలాంటి కార్యక్రమాలు ఏంటంటే మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఈ సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలను ఆఫర్ చేసినట్లయితే చాలా వరకు ఆరోగ్యాన్ని వాళ్ళు అవగాహన తీసుకోవటానికి, అట్లాగే ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుచుకోవడానికి అవకాశం చాలా చాలా వరకు ఉంటుందని చెప్పేసి మనకి శాస్త్రీయపరంగా కూడా రుజువైంది. సో అందువల్ల ఈ చాలా ఇంపార్టెంట్ కార్యక్రమం ఏదైతే ఉందో ఈ super speciality clinics, satellite clinics అని అంటాము. స్టార్ హాస్పిటల్ చాలా ఒక ప్రాజెక్ట్ లాగా తీసుకొని ప్రజల వద్దకే ఆధునిక వైద్యం అన్న నినాదంతో వెళ్తూ చాలా వరకు ప్రజలను చైతన్యవంతం చేయడం జరుగుతుంది.